పద్మావతి అండి.
ఏం చేస్తారండి మీరు?
హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్. ఎక్కడండి మీరు?
బాంబే కాలనీ అండి.
అని గారు, మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూసారు, ఐదేళ్ళు అయిపోయి వచ్చింది.
అవును.
ఆయన ఈరోజు చెప్తున్నాను, నేను మంచి చేశాను, అక్క చెల్లెమ్మలందరూ కూడా వచ్చే ఎన్నికల్లో నాకు పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
ఆయన ఆత్మని ఒక్కసారి అడుక్కోమనండి ఆయన్ని. మంచి చేశానా చెడు చేశానా జనాలకి ఏం చేశానని ఆయన అంతరాత్మకి ఆయన సమాధానం చెప్పుకోమనండి. ఆయనకి తెలుస్తుంది మంచి చేసింది చెడు చేసింది. అక్క చెల్లెమ్మలకి న్యాయం చేశామంటే అక్క చెల్లెమ్మలు న్యాయం చేయమని అడిగారా నిన్ను? రోడ్లు చూడు ముందు ఒకసారి, అభివృద్ధి ఏది, అమరావతి ఏది? నువ్వు ఎక్కడ పడితే అక్కడ నువ్వు భూములన్నీ ఇచ్చేసేసి ఇక్కడ విజయవాడ అయిపోయింది, సచివాలయం అయిపోయింది, భవానీ ల్యాండ్ అయిపోయింది, ఇప్పుడేమో రిషికొండకి వెళ్ళిపోయావు. నువ్వు అభివృద్ధి చేస్తే మేము మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని మేము ఆలోచిస్తున్నాం. కానీ అక్క చెల్లెమ్మలకి అయ్యి ఇచ్చాను, తాయిలాలు పెట్టాము, తన్నుకు సావండి అన్నట్టు ఏంటది? ఏదైనా నువ్వు రోడ్లు బాగు చేయి చక్కగా. నీ మనిషికి కావాల్సింది ఏంటి? తినడానికి తిండి, నడవడానికి మంచి రోడ్లు, కూడు గుడ్డ నీడ, ఇవి చూసుకో. నువ్వు అభివృద్ధి చేసా అభివృద్ధి చేసి అవి అప్పుడు మాట్లాడు. నువ్వు మంచి చేశాను మంచి చేశాను నువ్వు డప్పాలు కొట్టుకోవడం కాదు. మేము అడగలేదుగా, అయ్యి మాకిచ్చే డబ్బులే నువ్వు అభివృద్ధి చేయవయ్యా. రోడ్లు ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఈ గతుకుల రోడ్లు ఎన్ని రకాలుగా ఎంతమంది ఇది అవుతున్నారు, ఇవన్నీ కనపడతలేదా రోడ్లు? ఒక్కసారి నువ్వు రోడ్డు మీద నడిస్తే తెలుసుది. నువ్వు కారుల్లో హై క్లాస్ హై లెవెల్ కారుల్లో నీకు గతుకుల్లో వెళ్లకుండా వెళ్ళే కారుల్లో నువ్వు తిరుగుతూ ఉంటే ఇక్కడ సామాన్యులు తిరిగే రోడ్లు నీకేం కనపడతాయి?
అదే అంటే ఇన్ని ఈ రోజున గతంలో గత ప్రభుత్వంలో ఎలా ఉండేది మీకు Chandrababu నాయుడు ప్రభుత్వంలో?
గత ప్రభుత్వం కొంచెం అభివృద్ధి అన్నా చేసింది. ఇప్పుడు అంత సచివాలయం కట్టిందంటే నువ్వు కట్టావా? నువ్వు కట్టావా? Chandrababu నాయుడు గారు కట్టారా? అంత సచివాలయాన్ని అభివృద్ధి చేసింది ఎవరు? ఆ ఫ్లైఓవర్ కట్టింది దుర్గమ్మ వారి ఫ్లైఓవర్ కట్టింది ఎవరు? అవి అభివృద్ధి కాదా? నువ్వు చేసింది చూపించు. నువ్వు మహిళలకి ఇచ్చిన ఈ పథకాలు మాత్రమే చెప్పుకుని నువ్వు డబ్బులు కొట్టుకోవడం కాదు.
అదే
నువ్వు ద విజయవాడని డెవలప్ చేసి నేను సీఎంని, నేను పలానా బాగా చేశాను అని చూపించు. అప్పుడు చూపించు, నువ్వు మాట్లాడు.
అంటే గతంలో ఎందుకు ఇలాంటి పథకాలు ఇవ్వలేకపోయారు అని చెప్పి కూడా అడుగుతున్నారు.
ఎందుకు ఇవ్వలేకపోయారు? నువ్వు ఇచ్చి సోమరిపోతులు చేసావు కదా జనాల్ని, అందుకని ఆయన చేయదలుచుకోలేదు కాబట్టి ఎవడు కష్టపడి వాడే ఇది అవ్వాలని చెప్పి ఆయన పథకాలు పెట్టలా.
అదే
నువ్వు సోమరిపోతులు చేసావు, అమ్మఒడేసావు పదివేలు, ఆ పదివేలు ఇంట్లో తండ్రి తాగడాక ఈ పథకాలన్నీ పెట్టావు చేయూత, ఈ పద్దెనిమిది వేలు శుభ్రంగా ఏం చేయాలని ఇవన్నీ నువ్వు ఈ రకాలన్న పథకాలన్నీ నువ్వు ఒక సంవత్సరం ఇచ్చేస్తే గడిచిపోద్దా? అంటే నువ్వు దేనికి ఇచ్చావు అంటే ముందు ముందు కూడా నేనే సీఎం అవుతాను, ఇవన్నీ ముందు మీరు లంచాలుగా తీసుకోండి అని ప పథకాలని లంచాల రూపంలో ఇచ్చావా ఏంటి? ఇచ్చాము మహిళలు నాకే వేస్తారని అనుకోవడానికి నువ్వు ముందుగా లంచాల రూపంలో పంచావా పథకాలని?
ఏమనుకోవాలి అప్పుడు?
అంటే ఈరోజు నేను మళ్ళీ గెలుస్తాను, నూట డెబ్బై ఐదు నాకే వస్తాయని సవాల్ చేస్తున్నారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు.
సవాల్ చేసి చెందేవాడి చెందేవాడు అయితే నువ్వు ఇంట్లో కూర్చుని నేను కేసీఆర్ నేనే గెలుస్తా నేనే గెలుస్తాను అన్నాడు. ఏమయ్యాడు తెలంగాణలో? ఆ ధీమానే నీకు ఇప్పుడు వచ్చింది. కంగారు పడబాకు, నువ్వు ఇంట్లో కూర్చుని రెస్ట్ తీసుకునే టైం వస్తుంది, రెస్ట్ తీసుకుందు. కానీ
అదే అంటే గారు అంటే మహిళలకు వరం అన్నారు, మద్యం తీసేస్తాను అని చెప్పి కూడా హామీ ఇచ్చారు, నవరత్నాల్లో ఒకటేనని చెప్పారు. ఎలా ఉంది ఐదేళ్ళు ఏమన్నా తీసేనట్టు అనిపించిందా?
మద్యం ఎక్కడ తీసాడండి? మద్యానికి ఏమన్నా పేటిఎం ఉన్నాయా, ఫోన్పేలు ఉన్నాయా, గూగుల్ పేలు ఉన్నాయా? అవన్నీ నీ సొంత ఖాతాలో చేరడానికి మద్యానికి నువ్వెందుకు పెట్టలేదు గూగుల్ పేలు ఫోన్పేలు? ఓన్లీ క్యాష్ అని ఎందుకు పెట్టావు? నీ నీ సొంత బ్రాండ్లు పెట్టుకున్నావు. ఇవన్నీ నీకు అర్థం కావట్లేదా? ఎవరు అని అడుగుతున్నావు నువ్వు మద్యం మద్యం అని? నువ్వు ఎక్కడ మద్యం మానిపించావు? నువ్వు నవరత్నాలు అన్నావు, నవరత్నాలు నవమోసాలు చేసి చెందావు.
అదే అంటే గారు అంటే ఈరోజు మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, జీ బీజేపీ, జనసేన, తెలుగుదేశం. అంటే ఎలా అనిపిస్తుంది? పెత్తందారులు అందరూ ఒకటయ్యారు ఈ రోజున, పేదోడి పక్షం నేను పోరాడుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు.
పేదోడి పక్షం అని నువ్వు అనుకుంటున్నావు. త్రిమూర్తులు ఉంటేనే రాక్షస సంహారం అయ్యేది. త్రిమూర్తులు ఒకటయ్యారు, రాక్షస సంహారం జరగాల్సిందే, విజయం రావాల్సిందే. విజయం తథ్యం అవ్వాలంటే మూడు శక్తులు ఒకటి అవ్వాలి. అందుకబట్టే మూడు ఇది పార్టీలు ఏకమైనవి. ఒక రాక్షస సంహారం జరగాలంటే మూడు పార్టీలు ఏకం అవ్వాలి.
అదే ఎలా ఉంటుంది అంటారు ఎలక్షన్ అనేది ఈసారి?
ఎలక్షన్లు అనేది టఫ్గానే ఉంటుంది. చూద్దాం, గెలుపో ఓటమో దైవాధీనం, ప్రజల మీదే వేద్దాం.
అదే ఓకే అండి, thank you.